Hi friends, నేను మీ Anant Upender, Anant Upender YouTube channel, please subscribe. Professional driver skills YouTube channel, please subscribe, like, share, bell icon కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వీడియోస్లలో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పురాతన కాలం వెంకటేశ్వర స్వామి గుడి. ఇది ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇది ఈ గుడి గురించి మీకు ఈరోజు మొత్తం చూపిస్తా, గుడి ఎట్లా ఉంటుంది ఏందనేది. ఇది ఒకటి చూసుకోండి, చూసి ఎట్లుందో నాకు కామెంట్ చేయండి. ఈ ఫుల్ వీడియోలో మొత్తం మొత్తం చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు ఇట్లా లేదు, చాలా ఓల్డ్ గుడి ఇది. ఇంతకుముందు ఇట్లా లేదు ఈ గుళ్ళో, ఇప్పుడు మొత్తం చేశారు. టైల్స్, మార్బుల్స్ అన్నీ వేసి మంచిగా చేశారు. ఇది పాత మండపమే. అక్కడ ఒకటి పాత మండపం ఉంటుంది, అందులో ఇంతింతలా బల్లులు ఉంటాయి, ఇంతలా ఉంటాయి బల్లులు, ఒక్కో బల్లి ఇంతలా బల్లులు ఉంటాయి అందులో. దీంట్లో కూడా ఉంటాయి బల్లులు, అవి కూడా చూపిస్తాను మీకు. అది మండపం, అది ఇక్కడ అది ఇంతకుముందు ఉండేది అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇది ఆంజనేయ స్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి. ఓ నా చిన్నప్పుడు ఎప్పుడో, నేను నేను నా చిన్నప్పుడు మా తాతల ముత్తాతల చిన్నప్పటి నుంచి ఉంది గుడి అనమాట, వెంకటేశ్వర స్వామి గుడి. ఇదంతా పాత గుడి, పాత కట్టడాలు ఇవన్నీ, ఎన్ని పురాతన కాలంలో ఇప్పుడు పెట్టినాయి కావు ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, గుడి తాళం వేసింది, లాక్ చేసింది. టైం అయిపోయింది కాబట్టి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. గుడి లాక్ చేసింది కాబట్టి నేను లోపల చూపించలేకపోతున్నా. ఈ గుడి అంతా పురాతన కాలంలోది, ఇప్పుడు కట్టింది కాదు. ఓన్లీ బయటనే చేశారు కానీ లోపల మొత్తం యాజ్ it is, బయట మొత్తం యాజ్ it ఈజ్గా ఉంది, బయట అంతా యాజ్ it ఈజ్గా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా పురాతన కాలంలోది. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి, మొత్తం చాలా జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు దేవుళ్ళు ఉత్సవాలు ఊరేగింపు అప్పుడు కూడా విగ్రహాలు ఇక్కడి నుంచే పోతుంటాయి అన్నమాట. ఏదైనా కానీ ఇక్కడి నుంచే నడుతుంది. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం నడుతుంది. కొండపల్లి, నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా. ఇది కూడా నేలకొండపల్లిలోనే ఉంది, ఖమ్మం జిల్లా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.